Okay sir. రక్షణ కోసం ప్రశ్న కాకపోతే ఇందులో రెండు విధాలు. ఒక వ్యక్తి నాకు సువార్త చెప్పి సంఘాన్ని నడిపించారు, రక్షణలోకి నడిపించాడు, నా వల్లే రక్షణ పొందావు, ఈ సంఘానికి తీసుకొచ్చాను అని అంటారయ్యారు. ఇది ఎంతవరకు వాస్తవం? దేవునికి మహిమ రావాలి కానీ మనుషులు గొప్ప చెప్పుకుంటున్నారు. ఒక వ్యక్తి దేవుని నమ్ముకున్నాడు. నేను ఒక వ్యక్తిని చూశాను. ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఆ వ్యక్తిని అడిగాను, నాకు దేవుడు కోసం చెప్పవా అని అడిగాను. అతను సంఘాన్ని నడిపించడం జరిగింది. కొన్ని రోజుల తర్వాత అతను ఇలాగ మాట్లాడారు, నా వల్లే సంఘానికి వచ్చావు, నేను లేకపోతే ఈ సంఘానికి రాలేవు, నేను
తప్పు తప్పు. మనమే వాళ్ళము, మనం చెప్తాం కానీ అతనిలో మనోనేత్రాలు వెలిగించి సువార్త అర్థమయ్యేటట్టు చేసి రక్షణ భాగ్యమునిచ్చి నూతన జన్మని కలిగించడం పరిశుద్ధాత్మ దేవుడు చేసే కార్యం. మనల్ని వాడుకున్నందుకు మనల్ని మనం తగ్గించుకొని, ప్రభువా ఈ ఘనమైన కార్యానికి నన్ను కూడా చిన్న పాత్రగా వాడుకున్నావు, నీకు స్తోత్రం అని విరిగి నలిగిన మనసుతో ఉండాలి. కానీ మన మీద వాడి మీద ఒక బాస్ అయిపోయినట్టు, వాడి యజమాని అయిపోయినట్టు ప్రవర్తించడం తప్పది. మీరు మందకు ప్రభువులైనట్టు ఉండొద్దు అన్నాడు కదా. మన ద్వారా ఒకడు ప్రభువుని తెలుసుకోవచ్చు, అంత మాత్రం వాడు మనకు కట్టుబానిస కాదు, మనం వాడి మీద యజమానులం కాదు. ఎవరి ద్వారా ఎవరు రక్షణ పొందినా రక్షింపబడ్డ వాళ్ళందరూ యేసయ్యకు దాసులు, యేసే యజమాని. అలాగా మాట్లాడే వాళ్ళు ఏంటంటే తమను తాము హెచ్చించుకునే మనస్సు, ఇంకా హృదయ సున్నతి లేదు. అట్లాంటి వాళ్ళకి ఇంకా చాలా తగ్గింపు అవసరం. ఎక్కడోసారి దేవుడు వాళ్ళకి నేర్పిస్తాడు. వాళ్ళు ఏంటంటే నేనేమి శపించట్లేదు, అలా హెచ్చించుకునే వాళ్లకు ఏదో ఒక సందర్భంలో దేవుడు ఒక దెబ్బ కొట్టి వినయం నేర్పిస్తాడు. ఇప్పుడు నా ద్వారా ఎందరో రక్షణ పొందారు, మళ్ళీ వాళ్ళు బయటికి వెళ్ళిపోయారు. కొంతమంది చెప్పి వెళ్ళారు, కొంతమంది చెప్పకుండా వెళ్ళారు, సేవ చేసుకుంటున్నారు. మళ్ళీ వాళ్ళ ద్వారా కొందరు ఆత్మలు వచ్చారు, మంచిదే కదా. నా ద్వారా వచ్చినా వెళ్ళిపోయినోడి ద్వారా వచ్చినా యేసయ్య రక్తం కిందకు వచ్చారు తప్ప మనమే రక్షకులం కాదుగా. ఓకే బాబు, కంగ్రాచులేషన్స్. నేను ఎప్పుడు నా దగ్గర నుంచి వెళ్ళిపోయిన వాళ్ళకి అదే చెప్తాను, పర్లేదు నాయన, ఎక్కడున్నా సరే కొన్ని ఆత్మలను తీసుకురా, మనందరి జీవిత ధ్యేయం అది. అంతేగాని నేను రక్షించాను, మనం రక్షకులం కాదు కదా. ఆ విధమైన యాటిట్యూడ్ మంచిది కాదు.
ఓకే.